జయాపుజయాలు సర్వసాధారణమే అని ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు అన్నారు శుక్రవారం ఆయన నివాసంలో విలేకరులతో మాట్లాడుతూ ప్రజలు మార్పు కోరుకున్నారని వాటిని స్వీకరిస్తున్నామన్నారు వైసీపీ కార్యకర్తలను టీడీపీ నాయకులు ఇబ్బందులకు గురి చేస్తే సహించబోనని హెచ్చరించారు వైసీపీ కార్యకర్తలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులోనే ఉంటానని ఆయన భరోసా ఇచ్చారు ప్రజలు మిమ్మల్ని నమ్మి గెలిపించినందుకు కందుకూరి నియోజకవర్గంలో మా వైసీపీ ప్రభుత్వ నియోజకవర్గం అభివృద్ధి కోసం తీసుకువచ్చిన రామాయపట్నం పోర్టుతో పాటు ఆగి ఉన్న తదితర పనులను ఆపకుండా పూర్తి చేసేలా టీడీపీ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని లేని పక్షంలో ఊరుకునేది లేదని ఆయన హెచ్చరించారు నియోజకవర్గ ప్రజలు నమ్మి గెలిపించినందుకు ఇంటూరి నాగేశ్వరరావు నియోజకవర్గ అభివృద్ధికి పాటు పాడాలని ఆయన అన్నారు ఐదు సంవత్సరాల కాలంలో ప్రజల సమస్యలపై ప్రస్తుత ఎన్డీడి కూటమి ఇచ్చిన హామీలను నెరవేర్చేలా అసెంబ్లీలో సైతం గొంతెత్తడానికి సిద్ధంగా ఉన్నామని ఆయన పేర్కొన్నారు జరిగిన లోపాలను సవరించుకొని వచ్చే ఎన్నికల్లో మళ్ళీ వైసీపీ ప్రభుత్వం అధికారం చేపడుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు ప్రజ తీర్పుని స్వాగతిస్తున్నాం ప్రజాస్వామ్యంలో అందుకుని నిర్ణయాలు ప్రజలే కాబట్టి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది ఈ ఎలక్షన్లో క్లియర్గా అర్థమైంది దాన్ని బట్టి గతంలో ఏఎన్నా చిన్న చిన్న పొరపాటు జరుగుంటే వాటి అన్నింటి కూడా చర్చించుకొని రెక్టిఫై చేసుకొని రాబోయే రోజుల్లో మళ్ళీ వచ్చే ఐదేళ్లలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకెళ్ళడానికి ఇటువంటి ప్రయత్నాలు జరగాలో అవన్నీ కూడా ఎక్కడ లోపం లేకుండా మా పార్టీ కార్యకర్తలు నాయకులు అందరం కలిసి సమిష్టిగా మళ్ళీ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి పనిచేస్తాం అయితే ఇప్పుడు ప్రజలు ఏదైతే నమ్మి కూటమి యొక్క హామీలు కావచ్చు లేకపోతే వాళ్ళు ఇచ్చిన ఆఫర్లు కావచ్చు అవన్నీ నమ్మి కూటమి ఘన విజయం ఇచ్చారు ప్రజలు మేము ప్రతిపక్షంగా మేము కూటమి నాయకులని ఇక్కడ తెలిసిన ఎమ్మెల్యే కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఫస్ట్ టైం అసెంబ్లీ అడుగు పెడుతున్నాం మీరు కూడా ఏదైతే ఎన్నికల్లో కందుకు నియోజకవర్గం ప్రజలకి నాయకులకి అందరికి హామీలు ఇచ్చారో వాటన్నింటి మీద కట్టుబడి ఆ హామీలైన కూడా నెరవేర్చేదానికి మీ వంతు కృషి మీరు చేయండి అది న్యాయబద్ధంగా ఉండే అయితే మా సహకారం తప్పనిసరిగా ఉంటుంది లేదు మాకు అధికారం ఇచ్చారు కదా మా ఇష్టప్రకారం మేము చేస్తామంటే మాత్రం అపోజిషన్గా తప్పనిసరిగా మేము దాన్ని వ్యతిరేకిస్తాం ఖండిస్తాం మేము పోరాడుతుంది దాని మీద ఫైట్ చేస్తాం మా కార్యకర్తల నాయకులకు కూడా మేము తెలియజేస్తున్నాం ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు ఏ ఒక్క ఒక ఇది లేనప్పుడే రెండు వేల పదకొండు పన్నెండు పార్టీ పెట్టినప్పుడే మనం బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక్కడే సింగిల్గా వచ్చిన రోజు కూడా మనం భయపడకుండా వచ్చి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలుగుదేశాన్ని ఇద్దరు ఎదుర్కొని మనం అరవై ఏడు సీట్లు గెలుచుకున్నాం తర్వాత మళ్ళీ తేడాతో ఓడిపోయినా కూడా మళ్ళీ నూట యాభై ఒక సీట్లతో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వచ్చాం కాబట్టి మన కార్యకర్తలు ఎవరు భయపడి లేకపోతే నిరుత్సాహానికి ఎవరు వాళ్ళ అవసరం లేదు మేము మీకు పూర్తిగా గతంలో ఏ విధంగా అయితే పార్టీ పుట్టిన ఖండించి మేము సహాయ సహకారం అందిస్తూ మీకు అండగా నిలబడ్డాము అంతకంటే మించి ఈసారి మేము కార్యకర్తల నాయకులందరూ కూడా ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఏ ఇబ్బంది జరగకుండా కూడా చూసుకుంటాం ఏ ప్రాబ్లం ఉన్నా మా దృష్టి తీసిరండి తప్పనిసరిగా కార్యకర్తల నాయకులను కాపాడుకుంటూనే పార్టీ కార్యక్రమాలు పార్టీ యొక్క కేడలను కాపాడుకుంటూనే ముందుకెళ్తాం దాంతో భాగంగానే తెలుగుదేశం పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది కాబట్టి అత్యధిక మెజార్టీతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కూడా గతంలో ఎంత అవసరం పడలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తోటి కేంద్ర ప్రభుత్వానికి ఫుల్ మెజార్టీ ఉంది కాబట్టి ఇంత అవసరం పడలేదు కాబట్టి వాళ్ళు కొంచెం సౌత్ ఇండియాని చిన్న చూపు చూసిన పరిస్థితి మనం చూసాం కాబట్టి ఈసారి ఈ రాష్ట్రం లేకపోతే ఈ ఎంపీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం నిలబడే పరిస్థితి లేదు కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారిని కానీ రాబోయే కాబోయే కొత్త మంత్రివర్గాన్ని కానీ ఎమ్మెల్యేలు గెలిచిన కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు ఫుల్ ఫ్లిక్స్డ్గా ఎఫర్ట్స్ పెట్టండి ఏదైతే ప్రత్యేక హోదా మీ టైంలో మీకు హామీ ఇచ్చి ఆగిపోయింది మా టైంలో అవసరం లేక వాళ్ళు మనం పట్టించుకునే పరిస్థితి వచ్చింది మళ్ళీ ఇప్పుడు ఈ టైంలో భగవంతుడు ఆశీస్సులు మీకు మెండుగా ఉండి ప్రజల మెండుగా ఉండడం వల్ల ఈసారి కేంద్రంలో మన అవసరం ఎక్కువ పూర్తి స్థాయిలో వంద వంద శాతం మన అవసరం లేకపోతే నిలబడలేదు కాబట్టి మీరు ప్రత్యేక హోదా డిమాండ్ తప్పనిసరిగా పెట్టమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా ఏదైతే హామీలు మిగతా అన్నీ ఉన్నాయో మీ మేనిఫెస్టోలో కావచ్చు మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం తప్పనిసరిగా వాటి మీద మేము బయట చేస్తాం ప్రతి నెల మీరు ఏ హామీలు అమలు చేశారు ప్రజలకు ఇచ్చిన హామీలు అనేవారు నెరవేర్చారు ఇంకెప్పుడు నెరవేరుస్తారు అనేది మేము అసెంబ్లీలో కావచ్చు నియోజకవర్గాల్లో కావచ్చు ప్రజల్లో కావచ్చు ధైర్యంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం తప్పనిసరిగా ప్రజలకి మిమ్మల్ని ఏదైతే నమ్మి మీ బోట్లు గెలిపించారో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ప్రతిపక్ష పాత్ర మాత్రం మేము చాలా ధీటుగా పోషిస్తామని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రధానంగా కందుకూరు నియోజకవర్గాన్ని ఒంగోలు కల్పిస్తామని చెప్పి హామీ రెండు నాయకులు గారు ఇచ్చున్నారు దాన్ని నమ్మి చాలా మంది కూడా కోర్టుకు సహకరించున్నారు అని అనుకుంటున్నా తప్పనిసరిగా హామీ నెరవేర్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా అదేవిధంగా ఇంకా ఇంకా కాకుండా ఏవైతే హామీలు ఇచ్చున్నారో ఏవైతే ఉద్యోగాలు ఉపాధులు మేము గతంలో రామాయపట్నం కోర్టు తీసుకొచ్చాం ఎయిర్పోర్ట్ కూడా మాట్లాడడం ల్యాండ్ అవ్యుకేషన్ దాకా వచ్చింది అవి ఏవి ఆకుండా కందుకూరు నియోజకవర్గానికి రావాల్సిన ప్రయోజనాలు ఇండస్ట్రీ పరంగా కానీ ఉద్యోగ వ్యాపార పరంగా కానీ ఇండోసోల్ కంపెనీ కానీ మార్గమ దగ్గర వచ్చే నిమ్స్ కానీ ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో శక్తివంచం లేకుండా నేను పనిచేసి వాటిని శంకుస్థాపన చేయడం కొన్ని పూర్తి అయ్యే దశగా తీసుకురావడం కొన్ని మధ్యలో ఉన్నాయి కొన్ని ల్యాండ్ అవ్యుకేషన్ దశలో ఉన్నాయి ఇవన్నీ కార్యక్రమాలు ఇవి వీటితో పాటు మీరు ఏదైతే మా ప్రభుత్వంలో జరగలేదు ఏదైతే ప్రజలు అన్ని ఆయనకు గురయ్యారని మీరు భావిస్తున్నారో ఆ కార్యక్రమాలన్నీ మీ చేతుల మీదుగా మీరు పూర్తి చేస్తే ప్రజలు మీకు ఓటేసిన దానికి మీకు ప్రజలకి రుణం తీసుకున్నట్టయితే లేదు మేము కూడా మా ద్వారంలో మీ నాలో లేదో చెప్తాం పొద్దున్న మా ద్వారంలో మాకు ఈక్వేషన్ రాదంటే మా కుదరదు మీకు చాలా పెద్ద బాధ్యత మీ మీద పెట్టారు మీరు చాలా ఎక్కువ హామీలు ఇచ్చున్నారు మీ హామీలు కానీ మీ బాధ్యతలు కానీ మీరు తెలుసుకొని మీరు ప్రజలకి కందుకూరు నియోజకవర్గానికి మేలు జరిగే విధంగా మీరు నడుచుకుంటే అందరు సహాయ సహకారాలు ఉంటాయి లేదు ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉంటే డెఫినెట్గా మేము ఫైట్ చేస్తాం మేము పోరాడుతాం మేము ఉండగా ఉంటాం నియోజకవర్గ కార్యకర్తల నాయకులని నేను క్లియర్గా హామీ ఇస్తా ఉన్నా గతంలో లాగా ఉండదని నేను అనుకుంటున్నాను ఎప్పటికి ఎందుకంటే ఆ జనరేషన్స్ వేరు ఈ జనరేషన్స్ వేరు అందరూ చదువుల మీద వ్యాపారాల మీద ఉద్యోగాల మీద ఫోకస్ పెట్టి వారు పనులు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఏ ఇబ్బందులు ఉండవు అనుకుంటున్నా ఇబ్బందులు కల్పిస్తే మాత్రం ఎదుర్కొనేదానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము సిద్ధంగా ఉంటాం కార్యకర్తలు ఎవ్వరూ కూడా ఎక్కడ అదారి పడాల్సిన అవసరం లేదు నియోజకవర్గంలో ఏ క్షణాన్ని ఏం తిరిగినా అక్కడ మేము ప్రత్యక్షమై హండ్రెడ్ పర్సెంట్ మీ సపోర్ట్ నిలబడతామని చెప్పి నేను కార్యకర్తలు నాయకులు ధైర్యం చెప్తా మళ్ళీ డబల్ ఉత్సాహంతో మళ్ళీ మన ఐదేళ్ల పోజిషన్లో పనిచేస్తాం మనకు పది ఏళ్ళు తొమ్మిదేళ్ళు పోజిషన్లో పనిచేసిన అనుభవం ఉంది మళ్ళీ ఐదు వేలు పనిచేస్తాం మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది ఈ ప్రభుత్వంతో ప్రజలకు మేము జరిగేవిధంగా మన పాత్ర మనం పోషించి పనిచేస్తాం మళ్ళీ ఎన్ని అయిన తర్వాత కార్యక్రమాలు ప్రమాణ సేకరణాలు మంత్రివర్గాలు ఇస్తారు ఈయన అయిన తర్వాత మళ్ళీ పెన్షన్ ఏడు ఇస్తామని చెప్తున్నారు అన్నీ అయిన తర్వాత మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ కలుద్దాం ఇంకా దా రెగ్యులర్గా మేము ప్రజలకు అందుబాటులో ఉంటాం టచ్లో ఉంటాం ఎక్కడెక్కడ ఏమేమి మా పాత్ర పోషించాలో అది అసెంబ్లీలో కానీ జిల్లాలో కానీ ప్రకాశం జిల్లాలో కానీ కందుకూరు నియోజకవర్గంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ మా వంతు సహాయ సహకారాలు పార్టీకి కార్యకర్తలు నాయకులకి పూర్తిగా అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం